శ్రీ గోత్రోద్భవస్యాం శివ గోత్రోద్భవస్య మోహన్ రెడ్డి నామ్న్యస్య శ్రీ సాధర్మపత్ని సంతస్య పార్వతం నామ్న్యః శ్రీనివాస్ రెడ్డి నామ్న్యః రఘుమారెడ్డి నామ్న్యః మహేందర్ రెడ్డి నామ్న్యః శ్రీనిధి నామ్న్యః స్వప్న నామ్న్యః శ్రీ సహ కుటుంబానాం శ్రీ మమ క్షేమస్థైర్య విజయాభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యార్థే శ్రీ సకుటుంబ సపరివార శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. శ్రీ సంపూర్ణ అనుగ్రహ ఆనుకూల్యత దేవత సిద్ధిరస్తుం తదాసం. శ్రీ నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. శ్రీ మహాధూపం సమర్పయామి. శ్రీ మహా శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాదం త్రిజన్మవసం శ్రీ ఏకబిల్వం శివార్పణం. శ్రీ భర్భువస్వరం తస్య విచోర్వరే ఏక్ నంబర్ గో దేవసం శ్రీ ధియో యో న ప్రచోదయాతం. శ్రీ మహా అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ. శ్రీ మహా మధ్య మధ్య పానీయ సమర్పయామి. ఓం శ్రీ మహాకర్పూరగౌరం కరుణావతారం భుజగేంద్రార శ్రీ మహాకర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమస్తుతే. శ్రీ మహామంగళ నీరాజన సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు పెద్దబావి రుక్కమ్మ గారి జ్ఞాపకార్థంగా వారి యొక్క కుటుంబ సభ్యులు కొడుకు కోడలు మోహన్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ శ్రీ సహస్రలింగ దివ్యక్షేత్రంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు శ్రీ కీర్తిశేషులు పెద్దబావి రుక్కమ్మ గారి యొక్క నాలుగో వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు కొడుకు కోడలు మోహన్ రెడ్డి పార్వతమ్మ గారు, మనవళ్ళు శ్రీనివాస్ రెడ్డి, రఘుమారెడ్డి మరియు మహేందర్ రెడ్డి గారు, మనవరాళ్ళు శ్రీనిధి స్వప్న గారు ఈరోజు శ్రీ కీర్తిశేషులు పెద్దబావి రుక్కమ్మ గారి యొక్క నాలుగో వర్ధంతి సందర్భంగా మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇటు యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.